జూలై పదో తారీఖు గురువారము గురు పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజు మీ సమస్త దోషాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరడానికి తప్పకుండా ఈ వీడియోను సేవ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజు దక్షిణామూర్తి దేవాలయాన్ని తప్పకుండా వీలైనటువంటి వారు దర్శించండి. అంతేకాదు నవగ్రహాలలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహాన్ని లేదా గురుగ్రహాన్ని ఈరోజు మీకు తప్పకుండా వీలైనటువంటి వారు పూజించండి. ఈ రోజున ఓం గురవే సర్వలోకానాం విషజేపవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అనేటువంటి ఈ శ్లోకాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. లేదా ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనేటువంటి ఈ శ్లోకాన్నైనా మీకు వీలైనన్ని సార్లు తప్పకుండా పఠించండి. ఈరోజు మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గురువు గారి వద్ద తప్పకుండా మీరు వారి ఆశీర్వాదాన్ని పొందండి. అది దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఈ దైవానుగ్రహం పేజీని ఎల్లవెల్లా ఫాలో అవుతూ ఉండండి. మీ గురువు గారి పేరును కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి మిత్రులారా.